హాయ్ హలో అండి. బొబ్బట్లు అంటే అందరికీ ఇష్టమే కదా. ఒకసారి ఇలా చేయండి. చాలామందికి పప్పు లూజ్ అయిపోవడము చేసేటప్పుడు, అలాగే పప్పు బయటికి రావడము చపాతీలో నుంచి అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా రాకుండా ఈజీగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. అలాగే పప్పు కూడా బయటికి రాకుండా ఉంటుందన్నమాట. సో నేనైతే ఫస్ట్గా ఈ బౌల్లో చూపిస్తున్నట్టు ఒక బౌల్ అయితే పచ్చి శనగపప్పు తీసుకొని ఒక 1 అవర్ సోక్ చేసుకున్నాను. ఎందుకంటే సోక్ చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకోవడానికి ఈజీగా వస్తుందన్నమాట. సో ఇక ఆ తర్వాత అయితే నేను కుక్కర్లో వేసుకొని ఉడికించుకున్నాను అనమాట. సో ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 1.5 కప్పు వాటర్ తీసుకొని అయితే ఉడికించుకున్నాను. అలా అయితే మనకి ఎక్కువ వాటర్ అవ్వకుండా చాలా బాగా ఉడుకుతుందన్నమాట. అలాగే తక్కువ కాకుండా ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ చపాతీ కోసం అయితే పిండి కలుపుకుంటున్నాను. 1.5 కప్పు మైదా తీసుకున్నాను. అలాగే ఒక 2 కప్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఒట్టి మైదా అంత హెల్త్కి మంచిది కాదు, అసలు మైదానే హెల్త్కి మంచిది కూడా కాదు. కానీ నేను ఇక్కడ అలాగే చపాతీ కొంచెం సన్నగా రావడానికైతే స్మూత్గా ఇలా కొంచెం అయితే 1.5 కప్పు మైదా పిండి తీసుకున్నాను అనమాట. సో ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి చపాతీ చేసినప్పుడు స్మూత్గా అలాగే మనకి సన్నగా కొంచెం అంత మందంగా లేకుండా వస్తుంది. సో కలిపిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఆయిల్ వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే చపాతీ చాలా స్మూత్గా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆ పిండి కలిపేలోపు మనకి ఇదైతే పచ్చిశనగపప్పు ఉడికించుకున్నాం కదా, పప్పు బాగా ఉడికిపోయింది. సో మనం ఈ వాటర్తోని ఒకవేళ మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోని మనం దాన్ని వడకట్టేసుకొని వాటర్తో ఏదైనా చారైనా చేసుకోవచ్చు, లేకపోతే మన ఇష్టం అనమాట, పడేసుకోవచ్చు. తర్వాత ఈ శనగపప్పు నేను సో మన స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో వడకట్టేసుకోండి. నాకు ఇలా చిల్లుల గిన్నె ఉంది కదా, దాంట్లో అయితే వేసుకొని వాటర్ అంతా పోయే వరకు ఒక 10 మినిట్స్ అలా వదిలేసాను. తర్వాత కొంచెం బెల్లం, నేను ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకొని బాగా కలిపేసుకున్నాను అనమాట. సో ఇలా కలుపుకునేసి తర్వాత మనం ఇక దీని అంతటి కూడా మిక్సీ పట్టు వేసుకోవాలి. ఎందుకంటే బెల్లం కూడా ఉండలు లేకుండా మెత్తగా అవుతుంది కదా, అందుకోసం అనమాట. సో ఇలా మిక్సీ జార్లో మనకి ఎంతవరకు అయితే మనకి చిన్నదనుకోండి కొంచెం ఒక 2-3 టైమ్స్. సో నేనైతే ఇలా 2 టైమ్స్ మిక్సీ పట్టేసుకున్నాను. కంప్లీట్గా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. సో దీని అంతటిని ఇప్పుడు నేను ఫ్రై చేసుకోవడం కోసం అయితే ఇలా ప్యాన్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ అయితే వేసుకున్నాను, నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం పచ్చిశనగపప్పుతోటి పప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే అందులోని వాటర్ అంతా కూడా బాగా పోయి, అంటే ఫ్రై చేస్తున్నప్పుడు మనకి ఆ పప్పు అనేది ముద్దగా రావడానికి వీలవుతుందన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు కూడా మనకి స్టోర్ ఉంటాయి అన్నమాట. లేకపోతే ఈజీగా స్మెల్ వచ్చేస్తాయి పచ్చిశనగపప్పు, అందుకోసం అనమాట. చూడండి ఎలా ఉడుకుతుందో. సో కంపల్సరీ దీన్ని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదు. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఈజీగా పచ్చిశనగపప్పు ఊరికే అడుగంటుతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. సో తర్వాత ఒక 1 అవర్ కంప్లీట్గా చల్లారనివ్వండి. చూడండి, మనం ముద్ద చేస్తున్నప్పుడు మన చేతికి కూడా అంటుకోకుండా చక్కగా ముద్దలా అయితే వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా ఇలా చేస్తున్నప్పుడు పప్పు ఇంకా మనకి జారుతుంది అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ అయితే బొంబాయి రవ్వ వేసుకోండి. సో డెఫినెట్గా మనకి దానిలో ఉన్న వాటర్ అంతా పీల్ చేసి మనకి ఇలా ముద్దలా రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. డెఫినెట్గా ఎవరికైనా రాకపోతే ఇలా చేసుకోండి. ఫైనల్గా నేను అన్నీ కూడా ఇలాగా ముద్ద లడ్డూలా చేసి పెట్టుకున్నాను అనమాట. పూర్ణము ప్రిపేర్ చేసుకున్నా. ఆ తర్వాత ఇది నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను కదా పిండి. సో అదైతే కూడా బాగా కలిపేసుకొని ఒకసారి ఆయిల్ అంతట్లో కూడా బాగా కలిపేసుకొని మనం ఇలా చపాతీ పిండిలాగా మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ మంచిగా ఒత్తేసుకోండి. ఆ తర్వాత ఇలా ముద్ద తీసుకొని మనం పప్పు అయితే ఎంత ముద్ద అయితే తీసుకున్నామో అంత తీసుకోండి. అంత తీసుకున్న తర్వాత ఇలా కొంచెం బాగా రౌండ్గా ముద్దల్లా చేసేసుకొని ఒక అంటే కొంచెం లోపలగా ముద్ద అంటే మనం పూర్ణం పెట్టుకోవాలి కదా, దానికి ఆ పూర్ణానికి బాగా లోపలగా ఒత్తేసుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకోండి మన చపాతీ కోసము. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పూర్ణము, I mean పప్పు అలాగే పచ్చిశనగపప్పు బెల్లంతో దాన్ని దాని లోపల పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపి 4 సైడ్స్ తెచ్చేసి దాని మీద ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకేంటంటే పప్పు అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట చపాతీ లోపల. సో చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా మొత్తం ఇలా తిప్పేసుకొని మనకి మిగిలిన వేస్ట్ పిండి ఉంటుంది కదా, ఎక్స్ట్రా పిండి, అది తీసి కొంచెం పక్కన పెట్టేసుకోండి. సో తర్వాత అలా పెట్టేసి దాన్ని మళ్ళీ రౌండ్ షేప్గా ఒత్తేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి పప్పు బయటికి రాకుండా చక్కగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా వీడియోలో మనకి ఎక్కడ కూడా పప్పు రాలేదన్నమాట బయటికి. అలా చేసుకోండి. ఇక ఆ తర్వాత అలా మిగిలినవన్నీ కూడా అలాగే చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే దీనికి బటర్ పేపర్స్ వాడతారు కదా, నా దగ్గర బటర్ పేపర్స్ అయితే లేవన్నమాట. సో అందుకోసం అని చెప్పి నేను ఇవి శారీస్కి వస్తాయి కదా కవర్స్ బట్టలకి, అవి అయితే వాడుతున్నానండి. బటర్ పేపర్స్ లేని వాళ్ళు ఇవైనా వాడుకొని చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి షేప్ అయితే మాత్రం. సో ముందుగా దీనికి ఇవి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం నూనె అప్లై చేసుకున్నాను, సారీ నూనె కాదు నెయ్యి అప్లై చేసుకున్నాను. పేపర్స్ రెండిటికి 2 సైడ్స్ కూడాను అప్లై చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా నేను మిడిల్లో పెట్టుకున్నాను. అది రౌండ్గా చేసుకున్న బాల్స్ని మిడిల్లో పెట్టి ఇలా చపాతీ కింద అయితే ఒత్తేసుకుంటున్నాను అనమాట. సో మనకి ఏది మనం యాక్చువల్గా బటర్ పేపర్తోనైతే మనం కొంచెం ఎక్కువ చేసుకున్నా ఏం కాదు, ఇవి మనం చేతితోటి తీసి వెయ్యాలి కాబట్టి కొంచెం సైజ్ అయితే చిన్నగానే చేసుకొని చూడండి చాలా బాగా వస్తుంది అనమాట. మనం ఎంత తిక్కుగా కావాలంటే సారీ ఎంత తిన్గా కావాలంటే అంత తిన్గా చేసుకోవచ్చు. పప్పు కూడా ఎక్కడ బయటికి రాలేదు. మనం పేపర్ని ఇలా పైకి తీసేసినప్పుడు కూడాను మనకి ఎలా షేప్ కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. పేపర్ బయటికి తీసినప్పుడు కూడా అది ఎక్కడ అంటుకోదు. కొంచెం నెయ్యి అయితే ఎక్కువగా అప్లై చేసుకోండి, అసలు ఎక్కడ రాదనమాట బయటికి రాకుండా తీసేసుకొని తర్వాత మనం ఇలా చేతితోటి మనకి చేతిలో తీసేసుకోండి. పేపర్ ఇలా పెట్టేసుకొని తీసేసుకొని ఇక తర్వాత ప్యాన్ మీద వేసేసుకోండి.
చిన్నగా తీసుకోండి. I mean ఎక్కువ నెయ్యి అప్లై చేస్తే మనకి ఎక్కడ అంటుకోదనమాట పేపర్ కూడా. ఇలా ప్యాన్ మీద వేసేసుకొని వేసిన ఒక్క సెకండ్ అయితే అలా ఉంచి తర్వాత నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యితో చేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా చేసుకొని టూ సైడ్స్ కాల్చుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఆ తర్వాత ఇంకొకటి కూడా ఇలాగే ప్యాన్ మీద ఇలాగే పేపర్స్ పెట్టేసుకొని మనకి పూర్ణాల కింద బొబ్బట్లాగా ఇలా పల్చగా చేసుకోండి, చాలా బాగుంటాయి. కొంతమంది మందంగా కూడా ఇష్టపడతారు, ఎందుకంటే I mean సన్నగా చేస్తే తిన్న ఫీలింగ్ రాదని కొంతమంది తిక్కుగా కూడా చేసుకుంటారు అనమాట. అలాగైనా చేసుకోవచ్చు. సో మనకి ఎక్కువ బటర్ పేపర్స్ లేకపోయినా కూడా మనం ఇలాగైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా అయితే వస్తాయండి. డెఫినెట్గా బటర్ పేపర్ లేని వాళ్ళు ఇలా అయితే యూజ్ చేసుకోండి. మనకి చక్కగా అంటే స్మూత్గా బాగా వస్తాయి. అలాగే మనం ఇక్కడ మైదా కూడా ఎక్కువ వాడట్లేదు అనమాట. చాలా బాగా వస్తున్నాయి కదా చూడండి, అసలు ఎక్కడ అంటుకోకుండాను చక్కగా వచ్చేసాయి కదా. సో తర్వాత ఇది కూడా ప్యాన్ మీద వేసుకొని చక్కగా ఇక మనం టూ సైడ్స్ కూడా నెయ్యి అప్లై చేసుకుంటూ అయితే ఉడికించుకోండి. సో ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డెఫినెట్గా. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట బొబ్బట్లు. Thank you video చూసినందుకు. బాయ్.